ఈరోజు మా ఆయన రేపు మాకు వంట చేయొద్దు, మా ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తున్నాను, నీకు నచ్చిందే వండుకో అని చెప్పారండి. వెంటనే మా పెద్దమ్మ గారు వాళ్ళ పెరట్లోకి వెళ్ళి మునగాకు ఉంటే కోసేసుకొని తెచ్చి వాటిని ఒక్కొక్కటి తీయలేక ఇలా ఒక గుడ్డలో పెట్టి మూతేసేసి వదిలేసాను. మర్నాడు కూర వండుకునే సమయానికి, అంటే పొద్దున్న 9, 9:30 ఆ సమయానికి ఈ విధంగా అయిపోయిందండి. మొత్తం ఇలా దులిపేసుకుంటే ఒక్కొక్క ఆకు భలే వదిలేసిందండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి తెంచే సమయం లేక కొంచెం నాకు బద్ధకం ఎక్కువలేండి, అందుకని చెప్పేసి ఈ విధంగా చేసేసాను. మొత్తం అన్నీ రాలిపోయినాక అందులో ఉన్న మొత్తం చూస్తున్నారా, ఈ కాడలన్నీ బయటికి తీసేసి ఇలా ఏరేసుకున్నానండి. బాగా కొంచెం ముదురుగా ఉన్నవి, పెద్ద పెద్దగా ఉన్నవి తీసేసాను. మరీ చిన్నవి లాంటివి అందులోనే వదిలేసాను. మొత్తం ఏరేసాను. ఏరేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని ఓ పక్కన పెట్టేసుకున్నానండి. బయట పండించిన ఆకైతే ఉప్పు పసుపు వేసి నానబెట్టి కడుగుదును. సో ఇంట్లో వాళ్ళు చెట్టే కాబట్టి దీనికి మందులు అలాంటివి ఏం లేవు కాబట్టి ఒకటి రెండు సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అవి తీసేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అయిందండి. చిన్న చిన్న పుల్లలు బాగా ఊడిపోయినాయి, ఏరేసానులేండి. మీకు కనుక ఖాళీ ఉంటే ఖచ్చితంగా తీసుకోండి, పచ్చిగా వండుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇలా ఈజీగా అనిపించి ఇలా చేసుకున్నాను. ఆయిల్ పెట్టేసి పోపు రెడీ చేసుకున్నానండి పచ్చడికి. అవి బాగా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసి కారానికి తగ్గ వేసుకున్నాను నేను. అవి బాగా వేగిపోయిన తర్వాత ఒక 4 టమాటాలు వేసుకున్నాను. అవి ఒక 50% మగ్గిన తర్వాత రుచికి సరిపడా చింతపండు వేసుకున్నానండి. ఎందుకంటే చింతపండు ఎక్కువ వేసుకుంటే మనకి ఆకులో ఉన్న స్మెల్ తెలీదు, ఈ పులుపు దాన్ని కవర్ చేస్తుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 ఉంటే సరిపోతుంది, అవి వేసుకోండి. అవి వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఉప్పు వేసేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన దాన్ని ఓ పక్కకు తీసి చల్లార్చుకోవాలి.
అదే కళాయిలో
కొంచెం ఆయిల్ వేసుకొని ఆకు కొంచెం మగ్గించుకుంటే సరిపోద్దండి. దీంట్లో ఉన్న వాటర్ కొంచెం బయటకు వచ్చి ఆకు దగ్గరగా అయ్యే వరకు ఉంటే సరిపోద్ది, మరి ఎక్కువసేపు అవసరం లేదు. దీన్ని రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే ఆ సమయాన్ని నాకు కుదరక నేను మిక్సీలోనే వేసుకున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత దాన్ని పోపు పెట్టేసుకున్నానండి. అంతే, చాలా ఈజీ, హెల్త్ కూడా చాలా మంచిది, కళ్ళు కూడా బాగా కనిపిస్తాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దు. వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉందో తెలుసా. Thank you so much for watching my video. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మర్చిపోకండి.